హాయ్ అండి, welcome to my channel Amma specials. ఈరోజు నేను 10 నిమిషాల్లో అయిపోయే చట్నీ చేస్తున్నాను. కొంచెం గొంతు బాగాలేదు, ఏమనుకోకండి, జలుబు చేసి కొంచెం గొంతు అంతా పోయింది. దానికి వాయిస్ ఓవర్ తప్పక ఇవ్వాల్సి వస్తుంది. దానికి ఒక గుప్పెడు రౌండ్ మిరపకాయలు ఉన్నా వేసుకోండి, లేదంటే మామూలు మిరపకాయలు ఉన్నా ఒక 5-6 వేసుకోండి. వేసుకొని కొంచెం చింతపండు వేడి నీళ్ళు నానబెట్టుకునండి. ఒక 5 నిమిషాలు నానితే సరిపోతుంది. మీకు కారాన్ని బట్టి వేసుకోండి. అవి కారం ఉండవండి, అస్సలు కారం ఉండవని వేసాను. అవి మా మిక్సీ పట్టుకోవాలండి. మిక్సీ చింతపండు అది నీళ్లు తీసేసి మిక్సీ పట్టుకోండి. మిక్సీ పట్టుకొని ఇంకా మనం ఈజీగా అయిపోద్దండి. వెల్లుల్లిపాయలు, ఉల్లిపాయలు కూడా ఒక వెల్లుల్లిపాయలు ఒక 5-6 గర్భాలు, ఉల్లిపాయలు ఒక 2 కట్ చేసేసుకోండి. మిక్సీ బట్టి ఇంకా పోపు వేసుకుంటే 10 నిమిషాల్లోనే అయిపోద్దండి చట్నీ. ఏమీ లేదనుకుంటే ఈ చలికాలం కొంచెం ఘాటుగా అది జీలకర్ర కూడా వేసుకోండి, ఘాటుగా ఉంటుంది, కొద్దిగా తినటానికి నోటికి ఇదిగా అనిపిస్తుంది అన్నమాట. మిక్సీ పట్టుకొని పోపు వేసుకోవటమే, కొంచెం వేడి కూడా చేయక్కర్లేదండి. అది పోపు వేసుకున్నామంటే దోశల్లో పనికి వస్తుంది, ఇడ్లీలోకి పనికి వస్తుంది. నేను అదే చేశాను. నోటికి కూడా కొంచెం కారకారంగా తగిలితే బాగుంటుందని చేశానులేండి. బాగుంది, చాలా బాగుంది, నచ్చింది ఇంట్లో కూడా మాకు. మీరు 10 నిమిషాల్లో అయిపోద్దిలే అని ఎవరైనా చేసుకుంటారులే బాగుందని పెడుతున్నా అనమాట ఇంకోసారి చేసి. ఇంకంతేనండి, ఇంకేం లేదు. పోపు వేసుకోవటం, కొద్దిగా ఆయిల్ వేసుకొని పోపు గింజలు వేసుకొని కరివేపాకు వేసుకొని అది వేగిన తర్వాత ఇది ఇది మిక్సీ పట్టింది వేసి కొంచెం బెల్లం వేయండి. ఎందుకంటే ఘాటు తినలేని వాళ్ళు ఉంటారుగా కొంతమంది. ఘాటు తింటే ఆ మొత్తం తినండి, లేదంటే కొంచెం వేయండి. వేస్తేనే టేస్ట్ కూడా బాగుంటుంది. నేను కొంచెం ఎక్కువ వేసానండి. దోశలు వేసుకొని దోశలో వేసుకొని ఇక తింటమే, చాలా బాగుంటుందండి. ఒకసారి ట్రై చేసి చూడండి మీరు కూడా. నేను దోశలు వేసాను, 2 దోశలు వేసాను మా సార్కి. చట్నీ వేస్తున్నానండి. రెడీ అయింది, 10 నిమిషాల్లో రెడీ అయ్యి చట్నీ రెడీ అయింది. దోశలు వేసుకొని తిందాం, ఎలా ఉంటుందో టేస్ట్ చేద్దాం. చాలా చాలా బాగుందండి. ఎంత బాగుందంటే అంత బాగుంది. సూపర్ అంటే సూపర్, నాకు బాగా నచ్చిందండి. చాలా చాలా బాగుంది. బాయ్ అండి.